Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, కార్తీక మాసం ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. ముఖ్యంగా కార్తీక మాసము అనగానే మనకు ఈ మాసం అంతా కూడా విశేషంగా ఏదో ఒక దైవాన్ని ఆరాధిస్తూనే ఉంటారు ప్రతినిత్యము కూడా. ఏంటమ్మా అసలు కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి, ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా నాన్న. అంటే మనం ఇప్పుడు కలియుగంలో అందరికి ఎలా అయిపోయిందంటే, ఒకప్పుడైతే కనీసం ఒక పూజ పునస్కారం ఇలా చేసుకోవాలి, పురాణ శ్రవణాలు వినడం అన్నీ ఉండేవి. ఇవాళ రోజున బాగా టెక్నాలజీ డెవలప్మెంట్ డెవలప్ అయ్యి ఏమైందంటే అన్ని ఫోన్లలో వస్తున్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. పూర్వం అయితే కార్తీక పురాణం, కార్తీక మాసంలో చేసుకునే విశేషాలు, విధానాలు ఇవన్నీ కూడా తెల్లవారుజానే బార్లు బార్లుగా నించొని గుళ్ళు ముందు నించొని గుళ్ళు తలుపు తీయగానే దీపాలు పెట్టేవాళ్ళు.
ఓహో.
తెల్లవారుజామున నాలుగింటికి దీపం పెట్టాలి కార్తీక మాసంలో, చాలా విశేషం అన్నమాట. సో ఈ నాలుగింటికి దీపం పెట్టాలి అని చెప్పి ఆడవాళ్ళందరూ ముందు రోజు నుంచి రాత్రి నుంచే ఉండి చన్నీటి స్నానం చేసి బావిల దగ్గర నీళ్లు తోడుకొని ఆ చన్నీళ్ళు స్నానం చేసి పరుగు పరుగున గుళ్ళకి వెళ్ళి గుడి తలుపు తీయగానే ఫస్ట్ దీపం నేను పెట్టాలి, నేను పెట్టాలనుకుంటూ అలా వంతులు వేసుకుని వెళ్ళి పెట్టేవాళ్ళు.
ఆహా.
ఎంత అంటే కార్తీక మాసంలో అలా ఎందుకు పెట్టాలి అంటే, కార్తీక మాసం ఒక్కటే మనకి మన పాపాన్ని ఏం అంటే ఏ జన్మలో చేసిన పాపం ఉన్నా, అంటే ఈ పాపము అంటే మాతో అందరూ మేము పాపం చేయలేదండి, మేము మంచిగా పుణ్యం చేసాం అనుకుంటారు.
<chuckles>
అలా కాదు. పాపము అంటే ఏంటంటే ఎన్నో ప్రారంధ కర్మలు అంటారు. ఈ కర్మలు అంటే మన గత జన్మలో చేసుకున్న పాపాన్ని అనుభవిస్తూ ఉంటాం. అలా తెలిసి తెలియని చేసిన పాపాలు, తెలిసి తెలియని దోషాలని పాపం కింద వస్తుంది. దాన్ని దోషం అని అంటాము. పాపం అంటే మళ్ళీ వాళ్ళు బాధపడతారని ఏదైనా పాపమే వస్తుంది.
అవును.
ఇప్పుడు తల్లిదండ్రుల్ని ఎదిరించినా అది పాపం కింద వస్తుంది. అలా ఎదిరించకూడదు, దోషం అమ్మ అని చెప్తూ ఉంటాం. దోషము అనడానికి కంటే కూడా కొంచెం కఠినంగా చెప్పాలి అంటే అది పాపం కింద లెక్క.
పాపం.
ఒకళ్ళని మనకంటే ఒక రోజు పెద్దవాళ్ళని కూడా ఎదిరించి మాట్లాడకూడదని శాస్త్రం ఉంది మన శాస్త్రంలో.
ఆహా.
అంటే ఒక రోజు పెద్దవాళ్ళు, ఒక గంట పెద్దవాళ్ళు అండి, ఒక నిమిషం పెద్దవాళ్ళు, అప్పుడు కూడా ఎదిరించొద్దని ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే తల్లిదండ్రులకి ఎదురు చెప్పకూడదు. ఆ పాపానికి ఏంటంటే నిష్కృతి లేదు అనమాట. అందుకని ఇలాంటి పాపాలను కూడా తొలగించే శక్తి ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసం.
ఓహో.
అది చాలా విశేషం అన్నమాట.
అంటే కార్తీక పురాణం వినటం వల్ల, దీపారాధన చేయటం వల్ల అమ్మ?
కార్తీక మాసంలో స్నానం దగ్గర నుంచి అన్ని కార్యక్రమాల నుంచి వస్తాయి. సో కార్తీక మాసం విశేషం ఏమిటి అంటే తెల్లవారుజామున లేవడం విశేషం, తెల్లవారుజామున స్నానం చేయడం విశేషం, కార్తీక దీపం వెలిగించడం విశేషం, అలాగే కార్తీక మాసంలో ఉపవాసాలు ఉండడం విశేషం, అలాగే కార్తీక మాసంలో ఏదైనా దానాలు చేయడం చాలా విశేషం.
ఆహా. హా.
ఏంటి కార్తీక మాసంలో వ్రతాలు నోములు చేస్తే కూడా చాలా విశేష ఫలితం. అంటే కార్తీక మాసం ఇప్పుడు ఏది మనకి ముఖ్యం అంటే అన్నీ ముఖ్యమైనవే.
ఓకే. అన్నీ ముఖ్యమే.
ఏది చేసినా దాని తగ్గ ఫలితము ఖచ్చితంగా ఇచ్చే మాసం కార్తీక మాసం.
ఓకే.
మనం ఏం చేసినా అంటే నాకు టైం లేదండి అనేసి పొద్దున్నే పరిగెడుతున్నా నేను అంటే ఎర్లీ మార్నింగే లేచి సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి స్నానం ఆచరిస్తే కూడా కార్తీక స్నానం ఫలిత ఫలితం వస్తుంది వాళ్ళకి.
హ్మ్. ఆహా! ఏ- ఏంటమ్మా ఫలితం అంటే స్నానం ఆచరించడం వల్ల వచ్చే ఫలితం ఏంటి?
తెల్లవారుజామున లేచి స్నానం చేస్తే మనకు చేసే చేత్తో చేస్తున్న ఏవైతే పాపాలు ఉన్నాయో, నోటితో చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో, అంటే నోటితో చేసే పాపం అంటే ఎవరన్నా తిట్టడం, అనవసరంగా ఏదో అనేయడం, కోపం వచ్చి అరవడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇవాళ రోజున ఆహ్, దేనికి కారణం లేకుండా అరుచుకుంటూ ఉంటారు.
అవును. అవును.
ఏంటి ఆహ్, ఆహ్, ఎదురు చెప్తూ ఉంటారు.
హ్మ్.
అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళ గురించి చూడకుండా ఇప్పుడు బండి మీద ఏదో రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక కారు అడ్డు వచ్చింది, వెంటనే వాడిని తిట్టేస్తాం.
హ్మ్. తిట్టేస్తాం.
లోపల ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు, మంచి వాళ్ళ, గురువుల, పెద్దవాళ్ళ, పొరపాటు జరిగిందా వాళ్ళదే, లేకపోతే మనం జరిగిందా ఆలోచించలేదు, అడ్డు వచ్చింది వెంటనే తిట్టేస్తారు వీళ్ళు, చూసుకోవద్దురా అని చెప్పేసి.
అవును. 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 అవును.
అది దోషం.
అంత చిన్నగానే అంటారు, ఆ బండ బూతులు కూడా తిడతారు.
ఇలాంటి దోషాలు ఆహా! తి- ఇంకా అవన్నీ మొత్తం వాటికి ఇంకా మనం చాలా పెద్ద లిస్టే వస్తుంది.
హ్మ్. అవును.
మామూలుగా ఇలా చేయి చూపిస్తే కూడా దోషం కింద. అందుకే మనకి ఇప్పుడు చేయి చూపించి మాట్లాడొద్దని అనేవాళ్ళు.
ఓహ్!
చేయి చూపిస్తే కూడా అది పాపం కింద లెక్క. అలా చేత్తో చేసే దోషాలంటే అది చేయి చూపించడము, చేత్తో కొట్టడము, చేత్తో ఆహ్, విసిరేయడము.
హుహుహుహు.
ఇప్పుడు ఆహ్, ఇష్టం లేదు భోజనం చాలా మంది కోపం వస్తే కంచం విసిరేస్తుంటారు.
అవును. అవునవును.
అది మహాదోషం, మహాపాపం.
హ్మ్.
అలాంటి చేత్తో చేసే దోషాలని, అలా మన శరీరంతో ఏవైతే దోషాలు చేస్తామో ఇది కార్తీక స్నానంతో ఆ దోషాలు తొలగించే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఒక రకంగా తెలిసి తెలియక చేసిన అన్ని పాపాలకి ప్రక్షాళన అవుతుంది.
పాపాలకి ప్రక్షాళన అవుతుంది. అదే కార్తీక స్నానం ఎప్పుడు చేయాలి?
ఓకే.
ఇది ఋషి స్నానం అంటారు.
హ్మ్.
అంటే మూడు గంటల నుంచి నాలుగు గంటల లోపు చేయాలి. ఈ స్నానం చేస్తేనే ఈ దోషాలు తొలుగుతాయి.
ఆహా! ఒకవేళ నాలుగు తర్వాత ఆచరిస్తున్నది?
ఆ త- ఆ తర్వాత చేసే స్నానానికి కొంత ఫలితం ఉంటుంది, తగ్గుతుంది.
ఉంటుంది. తగ్గుతుంది.
ఇప్పుడు మనకి వంద మార్కులకి తొంభై మార్కులు, ఎనభై మార్కులు, డెబ్బై మార్కులు, అరవై మార్కులు
హ్మ్. ఇప్పుడు అది చల్లనీళ్ళతో చేస్తేనేనా? లేదు చల్లనీళ్ళతో చేయడం మా వల్ల కాదు, సహకరించదు బాడీ అనుకోని గోరువెచ్చటి నీళ్ళతో చేసినప్పటికీ ఆ ఫలితం ఉంటుందంటారా?
ఉంటుంది ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు చన్నీటి స్నానం ఎందుకు చేయమన్నారంటే, చన్నీళ్ళతో మనం స్నానం చేయడం వల్ల అండి మన శరీరంలో సైంటిఫిక్ రీజన్స్ ఏంటంటే ఎప్పుడైతే చన్నీళ్ళు ఒంటి మీద పడుతుందో బాడీలో ఉన్న బ్లడ్ అంతా కూడా వేడెక్కుతుందంట.
హుహు.
సో నాడి వ్యవస్థ అంతా కూడా వేడిగా పనిచేస్తుంది. అందువల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు వీళ్ళు.
హ్మ్.
సో ఆరోగ్యంగా జ్వరాలు, ఇప్పుడు చలి జ్వరాలు, ఇప్పుడు మన చాలా మందికి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది.
అవును.
సో ఇమ్యూనిటీ పవర్ దేని తక్కువ ఉంటుందంటే చన్నీటి స్నానం చేయకపోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ తక్కువ అవుతుంది.
ఆహా!
భ- భగవంతుడు మన శరీరానికి ఏం కావాలో అన్నీ ఇచ్చేసాడు ఆయన.
హ్మ్.
దా అది రిపేర్ చేసుకోగలది, అది శుభ్రంగా దాన్ని చూసుకోవాలి, రిపేర్ చేసుకోగలదు.
అవును.
ఎలా చేసుకోగలదు అంటే ఏకాదశి ఉపవాసాలు, తర్వాత చన్నీటి స్నానాలు, దీనివల్ల అది రిపేర్ చేసుకుంటుంది శరీరం, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని చన్నీళ్ళు స్నానం చేయమని చెప్పారు.
హుహుహు.
అంతేగాని చన్నీళ్ళు స్నానం చేస్తే శివుడికి ఏమొస్తుందని కాదు అర్థం. శివుడికి పో- మనం చన్నీళ్ళు స్నానం చేసినా వేడి నీళ్ళు స్నానం చేసినా ఇబ్బంది లేదు.
<chuckles> హ్మ్.
రెండోది ఏంటంటే కార్తీక మాసంలో చన్నీటితో కాకుండా వేడి నీళ్ళతో స్నానం చేస్తే నరకంలో వేడి ఆ, నూనె పోస్తారు అని చెప్పి ఆ రౌద్రాలు ఉంటాయి వస్తా అని చెప్పి ఒక శాస్త్ర పురాణం ఉంది మనకి.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని చన్ని కార్తీక మాసంలో ఖచ్చితంగా ఎవరు కూడా వేడి నీళ్ళు పోసుకునేవాళ్ళు కాదు. అందరూ నదీ స్నానము, బావి దగ్గర స్నానాలు చేసేవాళ్ళు.
హ్మ్.
ఇవి కాకపోతే ఇంకా ఇప్పుడు శరీరం సహకరించక అందరూ సుకుమారులుగా పెరిగాం కనుక సో ఒక చెంబు వేడి నీళ్ళు పోసుకున్న రెండో చెంబు చన్నీళ్ళు పోసేసుకోవాలి.
అవును.
అది ఫస్ట్ షవర్ ఇప్పినప్పుడు వేడి నీళ్ళు వస్తాయి కదా, అలా వేడి నీళ్ళు కొంచెం అలా తడిసిన తర్వాత వెంటనే తప్పి మళ్ళీ చ- చన్నీళ్ళు పోసుకోవాలి.
ఆహాహా! అవును. హుహుహు.
అది అది ప్రత్యామ్నాయం.
ఓకే.
అంటే చేయమన్నా కానీ అందరూ చేయరు కాదు, ఓపిక ఉన్న వాళ్ళు చన్నీళ్ళు చేస్తే ఏమి కాదు.
అవును. ఓకే.
అది ఫస్ట్ ఒక చెంబే మనకి చలి చలి అనిపిస్తుంది, శివ శివ అంటాం.
ఓకే. అవును.
ఆ తర్వాత అన్ని అన్ని చెంబులు పోసేసుకుంటాం. ఎంత హాయిగా పోసుకుంటాం అంటే చన్నీళ్ళు పోసుకుని కొద్దీ పోసుకోవాలనిపిస్తుంది.
అవును.
ఇంకా వేడి నీళ్ళు పోసుకుంటే చలి చలి పెరుగుతుంది మనకి.
అవును. పెరుగుతుంది.
ఎప్పుడైనా చే చేసి చూడండి, వేడి నీళ్ళు పోసుకుని ఆ శరీరం ఒక నిమిషం ఆగామనుకోండి చలి విపరీతంగా పెరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదే చన్నీళ్ళు పోసుకున్నాం అనుకోండి ఇంకా పోసుకోవాలనిపిస్తుంది, చలి రాదు.
అవును. అవును.
ఇలానే జరిగే అవకాశం ఉంది. అందుకే స్నానం ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అలాగే తర్వాత కార్తీక మాసంలో ఉపవాసాలు.
హ్మ్.
ఉపవాస దీక్ష అంటే ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక నామాన్ని స్మరణ చేసుకుంటూ, కార్తీక మాసంలో శివుణ్ణే స్మరించాలా విష్ణు స్మరించాలని లేదు, రెండు కూడా ఒకటే స్వరూపం.
హ్మ్.
దామోదరం అని పిలుస్తాం. అందుకే ఎందుకంటే మన విష్ణువుని కొలిచినా శివుణ్ణి కొలిచినా అమ్మవారిని కొలిచినా ఎవరిని కొలిచినా మొత్తానికి శివ సన్నిధానంలోకి వెళ్ళిపోతుంది.
ఆహా!
అందుకని చక్కగా మనం ఏది నచ్చితే అది ఆ మంత్రాన్ని కంటిన్యూ చేయడం.
హ్మ్.
ఉపవాసం సాయంకాలం చుక్కను చూసి భోజనం చేసేవాళ్ళు దాన్ని నక్తవ్రతం అంటాం.
హ్మ్.
ఏకభుక్తం అంటే మధ్యాహ్నం పూట ఒంటి గంటకి భోజనం చేసేవాళ్ళు, విష్ణు ఉపాసన ఉన్నవాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసి ఇక సాయంకాలం ఇంకేం తీసుకోకుండా సాయంకాలం అంతా విష్ణు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని తర్వాత నిద్రిస్తుంటారు.
ఓకే.
మళ్ళీ తెల్లవారుజామున లేస్తారు.
హుహు. హ్మ్.
ఇలాగ ఒక పూటే భోజనం చేస్తాం, అది పొద్దున కావచ్చు సాయంత్రం కావచ్చు. ఈ విధంగా చేసుకునేది కార్తీక మాసం. అన్నిటికంటే ముఖ్యమైనది దీపాలు వెలిగించడం. ఈ దీపం వెలిగించే వెనక అర్థం ఏంటి అంటే మన పితృలోకాల్లో అంటే మన పెద్దలు తరతరాలుగా పైన ఎవరైతే ఉన్నారో ఒక దీపం వెలిగిస్తే వాళ్ళకి స్వర్గానికి వెళ్ళే దారి చూపిస్తుంది ఆ దీపం వెలుగులో.
హుహుహు.
అందుకే కార్తీక మాసంలో దీపాలు ఎక్కువగా వెలిగిస్తారు.
ఓకే.
ఒకటి రెండు కాకుండా ఎక్కువ దీపాలు వెలిగిస్తుంటారు. సో ఇది కార్తీక దీపాల విశేషం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే దీపదానం చాలా విశేషమైన ఫలితం. ఇలాగ మన కార్తీక మాసంలో చేసుకుంటూ వెళితే అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, దీపదానం చేసినా, లేకపోతే ఇంట్లో వ్రతాలు నోములు ఆచరించినా ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలు.
హ్మ్.
కార్తీక మాసంలో కనీసం ఒక్క రోజైనా ఉండాలి అనుకునే వాళ్ళు ఏకాదశులు, ఏకా కార్తీక మాసం రెండు ఏకాదశులు వస్తాయి, రెండు ఏకాదశులు అండ్ పౌర్ణమి, తర్వాత సోమవారాలు, ఇలా చేసుకుంటూ వెళ్ళొచ్చు.
హ్మ్.
మొత్తం చేయకపోయినా ఏదో ఒక రోజు ముఖ్యమైన రోజులు ఇవి చేసుకోవచ్చు.
ముఖ్యమైన రోజుల్లో. ఓకే.
చేయగలిగిన వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు సోమవారాలు చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
హ్మ్.
లేని వాళ్ళు పౌర్ణమి రోజు ఒక రోజు ఉపవాసం ఉండి చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఒకవేళ మాసమంతా చేయాలనుకోని సంకల్పం పెట్టుకొని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము, ఈసారి కూడా చేద్దాము అనుకోని కుదరని పక్షంలో మధ్యలో ఆపేయొచ్చంటారా?
మన భక్తి మన భక్తి శ్రద్ధలు నాన్న ఇందులోని భగవంతుడికి మనం ఆధీనం కానీ ఎవరికి ఆధీనం కాదు కదా.
ఉమ్, ఉమ్,
మన మనసుకి భగవంతుడి మీద మన మనసుకి నచ్చాలి అ- అయ్యే విషయమైనా.
ఉమ్,
సో మన నేను చేయలేను స్వామి అని అంటే నిజంగా శక్తి లేకపోతే స్వామివారు ఏమంటారు, భగవంతుడు ఏమంటారు, ఏమనరు.
హా,
దాంట్లో మనం ఏదో ఒక విశేషమైన రోజును చేసేసుకోవచ్చు, ఇలా చేసుకుంటా ఇలా ఉండొచ్చు అని.
ఓకే ఉమ్,
మనకి ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు చేసుకోవచ్చు. మామూలుగా మనకి ఈ పూజలు నోములు వ్రతాలు ఏంటంటే ఆరేళ్ళ నుంచి ఆ, తర్వాత అరవై ఏళ్ళ లోపు ఒక పద్ధతి.
ఉమ్,
ఆరేళ్ళ లోపు పిల్లలకి అవన్నీ నియమాలు ఉండవు.
నియమాలు లేవు.
తర్వాత అరవై ఏళ్ళ వాళ్ళకు నియమాలు ఉండవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అరవై ఏళ్ళ వాళ్ళైనా ఆరేళ్ళ వాళ్ళైనా ఒకటే అన్నమాట, వాళ్ళది ఒకటే నియమం.
చిన్న పిల్లలకి
వాళ్ళకి కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు.
ఓకే.
కానీ ఆరేళ్ళ తర్వాత నుంచి అన్ని నియమాలు ఉంటాయి వీళ్ళకి. ఆరు నుంచి అరవై లోపు అందరికీ నియమాలు ఉంటాయి. ఆ నియమం ఏదైతే చెప్పుకుంటారో ఆ నియమం ప్రకారం చేసుకోవచ్చు.
ఓకే.
మధ్యలో ఓపిక లేదు, ఒంట్లో బాగాలేదు, ఏం అవసరం, పలహారం తినొచ్చు, పళ్ళు తినొచ్చు, పాలు తాగొచ్చు, ఇలా ఏమైనా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
దాంట్లో ఇలా చేయాలనేది నియమాలు అయితే లేవు. కానీ శాస్త్ర ప్రవచనం ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక స్నానం, కార్తీక దీపం ఈ రెండు కంపల్సరీ చెప్పారు.
ఉమ్,
మిగతావన్నీ మన ఓపిక, మన ఆసక్తి, మన మన శ్రద్ధ.
ఓకే.
అంతే.
మనకి ఎలా వీలుందో దాన్ని బట్టి మనం పోతే సరిపోతుంది.
చేసుకుంటూ వెళ్ళాలి. అంతే. సో దీపం పెట్టడానికి ఇబ్బంది లేదు, స్నానం చేయడానికి ఇబ్బంది లేదు మనకి.
ఇబ్బంది లేదు. అవును, చేసుకోవచ్చు.
ఆ రెండు మనం చేసుకోవాలి అంతే.
ఈ రెండు క్రమం తప్పకుండా కనుక మనం నియమంగా చేసుకుంటూ వెళ్తే మిగతా నియమాలు ఇంకా మన ఆరోగ్య పరిస్థితిని బట్టి, మన సౌకర్యాన్ని బట్టి మనం పాటిస్తే సరిపోతుంది.
పాటిస్తే సరిపోతుంది అంతే.
ఓకే, ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.